యువతను నమ్మించి మోసగించడంలో అటు వైకాపా పార్టీ, ఇటు టీడీపీ కూటమి ఈ దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో యువత నిర్వీర్యమైపోయింది. ప్రత్యేక హోదా సాధించి ఉద్యోగాల విప్లవం తీసుకొస్తామని చెప్పి చేతులు పైకెత్తడం జరిగింది. 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తానే భర్తీ చేస్తామని చెప్పి అక్కడ ఫెయిల్ కావడం జరిగింది. ప్రతి ఏటా జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి అక్కడ ఫెయిల్ అయ్యారు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేకుండా చేశాడు. ఆఖరికి స్వయం ఉపాధి పథకాలు కూడా లేకుండా చేశాడు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో నిరుద్యోగ యువత నిర్వీర్యమైపోయింది. పోనీ ఈ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కనీసం వీళ్ళైనా యువత గురించి పట్టించుకుంటారనుకుంటే వీళ్ళు పట్టించుకోవడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చేసిన తొలి సంతకం మెగా డిఎస్సికి, దానికే ఇంకా దిక్కులే. 10 నెలలైంది. మొదటి సంతకం, తొలి సంతకం అంటే ఆ ఇమ్మీడియట్గా అప్పటి స్టార్ట్ కావాలి, లేదా మరుసటి రోజో మరుసటి రోజో. అలాంటిది 10 నెలలైనా ఇంతవరకు మెగా డిఎస్సి అమలుకు నోచుకోలేదు. రెండవది నిరుద్యోగ భృతి. ఇది సూపర్ 6 హామీలో ఒక హామీ. ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తాం నిరుద్యోగ భృతి కింద అని చెప్పారు. 10 నెలలైంది, 10 పైసలు ఇవ్వలే. 2020-26 బడ్జెట్లో కూడా పైసా కేటాయించలే. కాబట్టి ఆ ప్రభుత్వము నమ్మించి మోసగిస్తే టీడీపీ కూటమి కూడా యువతను నమ్మించి మోసగించడం జరిగింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 డిమాండ్లు పెడతా ఉంది. ఒకటి, మీరు నిరుద్యోగ భృతి రేపు ఏప్రిల్ 1 నుండి నిరుద్యోగ భృతి కింద ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయలు ఇవ్వాలని, అది మొదటి డిమాండ్. రెండవది, ఇక మెగా డిఎస్సి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది.
IPMHS.